ట్రేడ్ యూనియన్ల మహాపాదయాత్ర జరుగుతుంది. సిపిఎం పార్టీ దానికి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తా ఉంది. మనందరికీ తెలుసు, గత మూడున్నరేళ్ల నుండి పెద్ద ఎత్తున అక్కడ ఉద్యమం జరుగుతూ ఉంది. విశాఖపట్నానికి సంబంధించి ఒక జీవనాడిగా ఉన్న స్టీల్ ప్లాంట్ ని ఈరోజు దాన్ని సర్వనాశనం చేయడానికి బీజేపీ కుట్రపూరితంగా వ్యవహారం చేస్తా ఉంది. ఇక్కడున్న జీవీఎల్ నరసింహ గారు కానీ లేదు బీజేపీ నాయకులు కానీ చెప్తుందంటే ప్రైవేటీకరణ ఆగిందని, కానీ స్టీల్ ప్లాంట్ ని మొత్తం సర్వనాశనం చేసే ప్లాన్ ప్రకారంగా దెబ్బతీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనందరికీ తెలుసు, బిఎఫ్ త్రీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. రా మెటీరియల్ ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెడుతున్నారు. సొంత గనులు ఇమ్మని వాళ్ళు అడుగుతా ఉంటే సొంత గనులు కేటాయించట్లేదు. స్టీల్ ప్లాంట్ నిర్వహణకు సంబంధించిన దాంట్లో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ఇవ్వండి మేము నడుపుతామని చెప్తా ఉంటే కార్మికులు ఈరోజు దాని కాకుండా ఇప్పుడు కొత్త పద్ధతి ఏంటంటే కార్మికుల మీద కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి సకాలంలో జీతాలు ఇవ్వడం లేదు. వాళ్ళ యొక్క వేజ్ నెగోషియేషన్స్ ఏవైతే ఉన్నాయో వేజ్ నెగోషియేషన్స్ కూడా ఇప్పటి వరకు పలానా రోజు జరుగుతాయనేది కూడా స్పష్టత లేని స్థితి వచ్చేస్తా ఉంది. అదే కాకుండా కాంట్రాక్ట్ కార్మికులతో దాదాపు అన్ని విభాగాలు నడుస్తా ఉన్నాయి. ఆ కాంట్రాక్టర్ కార్మికులు ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా బిల్లులు చెల్లకుండా ఇబ్బందులు పెడుతున్నారు. అంటే స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ కాకుండా చావుగొట్టే వ్యవహారం చేస్తుంది, చంపేస్తుంది బీజేపీ పార్టీ. ఇది పచ్చి దుర్మార్గమైంది. ఇంత జరుగుతూ ఉంటే ఇటు వైఎస్ఆర్ రాష్ట్రంలో మొట్టమొదటి చెప్పింది మేము దాన్ని రక్షిస్తాం, దాన్ని పరిరక్షిస్తామని చెప్పారు. ఈ రోజు దాని గురించి మాట్లాడుతున్న సందర్భం లేదు. ఎన్నికల సందర్భంగా కూడా విశాఖపట్నానికి ప్రయారిటీ స్టీల్ ప్లాంట్ దాదాపు లక్ష మందికి ఇది ఉపయోగపడేది, జీవనాధారంగా ఉంది, దీన్ని ఏదో రకంగా కాపాడుతానని ఎక్కడ కూడా మాట్లాడుతున్న సందర్భం లేదు. అదే కాదు, తెలుగుదేశం జనసేన పార్టీ రెండు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నాం, ఎన్డీఏలో భాగస్వామ్యం అవుతామని చెప్తున్నారు. మరి విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతూ ఉంటే లక్ష మందికి ఉపాధి కోల్పోతూ ఉంటే ఎట్లా కలుస్తారని మేము అడగదలుచుకున్నాం. అంటే ఈ పొత్తులు రాష్ట్ర ప్రయోజనాల గురించి కాదా? ఇటు వైఎస్ఆర్సీపీ కానీ ఇటు జనసేన తెలుగుదేశం పార్టీ కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ పార్టీలు లేవా అని మేము అడగదలుచుకున్నాం. ఎందుకోసం పొత్తు పెట్టుకుంటున్నారు? విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్ రక్షిస్తామనా, లేదు రైల్వే జోన్ ఇస్తామని చెప్పారు, లేదు ప్రత్యేక విభజన చట్టం ఏదైతే ఉందో ఉత్తరాంధ్రకు సంబంధించిన దాంట్లో ప్యాకేజీకి సంబంధించింది ఏమైనా చెప్పారన్నా? ఏమీ లేకుండా విశాఖపట్నానికి ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసే పద్ధతిలో వ్యవహారం చేస్తున్నారు. అందు గురించే రేపు జరగబోయే మహాపాదయాత్ర మరొకసారి స్టీల్ ప్లాంట్ ఎజెండాని ముందుకు తీసుకొచ్చేదానికి కార్మిక వర్గం ముందుకు వస్తుంది కాబట్టి సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉంది. ఆ రకంగానే మా శ్రేణులకి, మా ట్రేడ్ యూనియన్ సభ్యులకి అందరికీ భాగస్వామ్యం అవ్వాలని కోరుతా ఉన్నాం.